శ్రీమాత్రే నమః. కాత్యాయని దేవి అమ్మవారి గురించి తెలుసుకుందాం. నవరాత్రులలో 6వ రోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా పూజిస్తాము. నవదుర్గలలో ఒక్కరైన అమ్మవారు కాత్యాయని దేవి. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయనీ శుభం దద్యాద్దేవి దానవఘాతిని అని మనం పూజిస్తుంటాము. పూర్వము కాత్యాయన అనే మహర్షి ఉండేవారు. ఆ మహర్షి ఆదిపరాశక్తి కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా అమ్మవారే తన కుమార్తెగా జన్మించాలని వరం కోరుకుంటాడు. మరొక పక్క మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేసి మృత్యువు లేకుండా వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు మృత్యువు లేకుండా వరం ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా కోరుకో అంటాడు. అందుకు మహిషాసురుడు కేవలం స్త్రీ చేతుల్లో మాత్రమే మరణం పొందేలా వరం పొందుతాడు. స్త్రీలు బలహీనులుగా, కేవలం బానిసలుగా చూసే మహిషాసురుడు ఇక తనకు మరణం లేదని వరగర్వంతో సమస్త లోకాలను పీడిస్తూ ఉంటాడు. మహిషాసురుడి ఆగడాలు భరించలేక సమస్త దేవతలు కలిసి త్రిమూర్తులను శరణు వేడుతారు. మహిషాసురుడి జననం. ఒకానొకప్పుడు రంభాసురుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. ఒకసారి మహిషిని చూసి మోహించి వివాహమాడతాడు. వారి సంతానమే మహిషాసురుడు. మహిషాసురుడు మనిషిలా మహిషిలా మారగల శక్తి ఉన్నవాడు. మహిషాసుర సంహారం కోసం అమ్మవారు కాత్యాయన మహర్షి ఇంట జన్మిస్తుంది. కాత్యాయన మహర్షిని తండ్రిగా స్వీకరించింది కనుక కాత్యాయని అనే నామంతో అమ్మవారిని పూజిస్తాము. ఒకరోజు చండముండ అనే ఇద్దరు రాక్షసులు అత్యంత సౌందర్య రాశి అయిన వెలిగిపోతున్న కాత్యాయని దేవిని చూసి ఆమె సౌందర్యానికి అచ్చెరువు నొంది ఆమె సౌందర్యం గురించి వాళ్ళ రాజు అయిన మహిషాసురుడికి చెప్తారు. వెంటనే మహిషాసురుడు దుందుభి అనే దూతను కాత్యాయని దేవి వద్దకు వివాహ ప్రస్తావన పంపుతాడు. దుందుభి ఎలాగైనా ప్రలోభపెట్టి ఆ స్త్రీని వివాహానికి ఒప్పించాలని తమ రాజు గురించి, త్రిలోకాధిపత్యం గురించి, ఇంకా అతని ఐశ్వర్యం గురించి చాలా గొప్పగా చెబుతాడు. అప్పుడు కాత్యాయనీదేవి నవ్వి, మా వంశంలో ఒక ఆచారం ఉంది. ఎవరైతే నన్ను యుద్ధంలో ఓడిస్తారో వారిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. ఆ సమాచారాన్ని దుందుభి మహిషాసురుడికి చెబుతాడు. ఇక మహిషాసురుడు, స్త్రీకింత అహంకారమా, స్త్రీని జయించడం ఎంతసేపు, యుద్ధానికి సిద్ధం కమ్మని చెబుతాడు. మహిషాసుర కాత్యాయనీదేవి యుద్ధం గురించి తెలుసుకున్న దేవతలు దేవసైన్యాన్ని తీసుకొని అమ్మవారి దగ్గరికి వస్తారు. ఈ అవతారంలో అమ్మ 18 చేతులతో, 3 నేత్రాలతో, 1000 సూర్యకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. దేవతలు తమ తమ ఆయుధాలను కూడా అమ్మవారికి ప్రసాదిస్తారు. విష్ణుమూర్తి తన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని, వరుణదేవుడు శంఖాన్ని, వాయువు విల్లుని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, బ్రహ్మదేవుడు కలశాన్ని, కమలాన్ని ఇలా వివిధ ఆయుధాలని ఇస్తారు. అమ్మవారు సింహవాహిని అయి దేవసైన్యం వెంటరాగా మహిషాసురుడితో యుద్ధానికి తరలి వెళుతుంది. మొదటి దుందుభి తర్వాత చండముండ శుంభ నిశుంభులను వధించగా ఇక మహిషాసురుడే యుద్ధానికి వస్తాడు. మహిషిగా అసురుడితో రూపాలను మారుస్తూ అమ్మవారితో యుద్ధం చేస్తాడు. మహిషిగా మారినప్పుడు అమ్మ వాడి పృష్ఠభాగం అధిరోహించి త్రిశూలంతో పొడిచి కత్తితో తల నరికివేస్తుంది. కనుక అమ్మవారిని మహిషాసురమర్దిని అనే నామంతో పూజిస్తాము. చాలా ప్రాంతాలలో అమ్మవారి విజయానికి ప్రతీకగా దుర్గా పూజ చేస్తుంటారు. కాత్యాయనీదేవి ఉపాసన వల్ల సాధకులకు ఆరవ చక్రం అనగా ఆజ్ఞాచక్రం ఉత్తేజితమవుతుంది. ఆజ్ఞాచక్రం ఉత్తేజితం అవడం వల్ల సాధకులలో నిక్షిప్తం అయి ఉన్న జ్ఞానం ప్రకాశిస్తుంది. ద్వాపర యుగంలో గోకులంలోని గోపికలంతా కృష్ణుని భర్తగా పొందడం కోసం కాత్యాయనీదేవి వ్రతం చేస్తారు. వివాహం కాని కన్యకలు కాత్యాయనీదేవి వ్రతం చేసుకుంటే శుభ ఫలితాలు లభిస్తాయి. స్వస్తి.